అందరికీ నమస్కారం. అసలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాక్షస పాలన కొనసాగుతుంది. మహిళలకు, చిన్నారులకు రక్షణ లేకుండా పోతుంది. రోజు రోజుకు మహిళలపైన, చిన్నారులపైన అఘాయిత్యాలు, హత్యలు, అత్యాచారాలు రోజు రోజుకు పెరిగిపోతూనే ఉన్నాయి. పట్టించుకునే నాదులు లేరు. మరి నిన్న అనంతపురం నగరంలో ఇంటర్ విద్యార్థిని తన్మయి అనే ఒక 20 ఏళ్ల అమ్మాయిని అతి దారుణంగా పెట్రోల్ పోసి తగలపెట్టడం జరిగింది. ఎక్కడికి పోయింది కూటమి ప్రభుత్వం? మరి సీఎం, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మరి హోమ్ మినిస్టర్ మహిళ, దళిత మహిళ అనిత గారు ఎక్కడికి పోయారు? మీరంతా కూడా మా ప్రభుత్వం మహిళల రక్షణ కోసము, మహిళా అభివృద్ధి కోసం అంటారు. ఈ మాటలు మరకేనా? చేతలో మీరు చూపించలేరా? మరి దీనికి ఈ తన్మయి అనే అమ్మాయి చావుకి కారణం ముమ్మాటికి పోలీసుల నిర్లక్ష్యమే అని చెప్పి ఈరోజు ఆ అమ్మాయి యొక్క తల్లిదండ్రులు బోరున విలపిస్తున్నారు. గత 6 రోజుల క్రితమే వాళ్ళ అమ్మాయి మిస్ అయితే దగ్గరలో ఉన్నటువంటి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కొంతమంది వ్యక్తులపైన మాకు అనుమానం ఉంది అని పోలీసులకి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి 6 రోజుల తర్వాత వాళ్ళ అమ్మాయి చచ్చి శవమయ్యి, కాలి శవమై కనిపించింది. వారి యొక్క తల్లిదండ్రుల యొక్క గర్భశోకానికి ఎవరు కారణం? ముమ్మాటికి పోలీసుల యొక్క నిర్లక్ష్యమే కదా. ఎందుకు మీకు ఇంత నిర్లక్ష్యము మహిళల విషయంలో, ఆడపిల్లల విషయంలో అని ప్రశ్నిస్తున్నాను. హోంమంత్రి అనితా గారు, మీరు ఏం చేస్తున్నారు? రాష్ట్రంలో దాదాపు మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 188 మహిళల పైన అత్యాచారాలు, 15 మంది హత్యలు, ఇవన్నీ కూడా దారుణాలు జరుగుతూనే ఉన్నాయి రోజు రోజుకి. వీటిని అరికట్టడానికి, ఇలాంటి సంఘటనలు మళ్ళీ కూడా పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు మీరు తీసుకుంటున్నారు? ఎప్పుడు చూసినా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన, వాళ్ళ కుటుంబ సభ్యులపైన విమర్శించడము, మా వైసీపీ నాయకుల్ని విమర్శించడము, ఎప్పుడెప్పుడు వారిపైన తప్పుడు కేసులు పెట్టాలా, వారిని ఎప్పుడెప్పుడు జైలుకు పంపించాలా, వీటిపైనే ఉంది మీ దృష్టి అంతా కూడా. వీటిపైన ఉన్నటువంటి దృష్టి, ఏకాగ్రత ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోగా వాటిపైన లేదు. మీకు ఎలా నెరవేర్చాలనేది లేదు. ప్రజల సమస్యలు పట్టలేదు, మహిళల యొక్క భద్రత పట్టలేదు. మా గత ప్రభుత్వంలో మా జగనన్న కేవలం మహిళల రక్షణ కోసమే దిశ పోలీస్ స్టేషన్లు అయితేనేంటి, దిశ యాప్ని అయితేనేంటి ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైనా ఎవరైనా మహిళలకు సమస్య వస్తే దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసిన వెంటనే లేడీ కానిస్టేబుల్తో మొదలుకొని ఎస్ఐ, సిఐ, డిఎస్పి గారిని ఒక టీంని సపరేట్గా మహిళల రక్షణ కోసమే ఏర్పాటు చేసినటువంటి ఘనత మా జగనన్న ప్రభుత్వం. మరి మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ దిశ పోలీస్ స్టేషన్స్ కాస్త తీసివేయడం జరిగింది. మరి ఎక్కడైనా ఎవరికైనా మహిళలకు ఏదైనా సమస్య వస్తే పక్కల దగ్గరలో ఉన్నటువంటి స్టేషన్కి వెళ్ళాలా, కంప్లైంట్ చేయాలా? వారికి ఆ సమస్యలు వేరే సమస్యలంతా కలిపి వీరిది నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. మరి ప్రత్యేకంగా మహిళల సమస్య పైన ఎక్కడ మీరు దృష్టి పెట్టారు అని నేను అడుగుతున్నాను. ఈరోజు తన్మయి యొక్క చావుకి కారణం ముమ్మాటికి పోలీసు వ్యవస్థే, పోలీసుల యొక్క నిర్లక్ష్యమే అని ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు బోరున ఏడుస్తున్నారు. వారి యొక్క పరిస్థితి చూస్తుంటే నిజంగా మాకు కంట్లో నుంచి నీళ్ళు వస్తుంది. నిజంగా మీకు నేను పోలీసు వ్యవస్థకి ఒకటే కోరుకుంటున్నాను, దయచేసి మీరు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఎవరన్నా కానీ మీ దగ్గరికి మహిళలు వస్తే రాజకీయాలకు అతీతంగా స్పందించి వారి యొక్క సమస్యను తెలుసుకొని మీరు అప్రమత్తమై వారి సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మనం చూసుకున్నట్టయితే సత్యసాయి జిల్లాలో హిందూపురంలో కుటుంబ సభ్యుల మధ్య ఒక మైనర్ బాలిక పైన సామూహిక అత్యాచారం చేయడం జరిగింది. దానికి ఎలాంటి స్పందన లేదు. మళ్ళీ మళ్ళీ మొన్న రామగిరి మండలంలో ఒక దళిత ఒక బాలిక 9వ తరగతి చదువుతున్నటువంటి బాలిక పైన సామూహిక అత్యాచారం చేయడం జరిగింది. వాళ్ళ తండ్రి లేడు, తల్లి ఏమో మతిస్థిమితం లేదు. ఆఖరికి వారికి ఫిర్యాదు చేయడానికి కూడా లేనటువంటి దుస్థితి ఏర్పడింది. వారిపై దానికి కూడా స్పందన లేదు. ఇలా రోజు రోజుకి ఇలాంటి సంఘటనలు పెరిగిపోతూనే ఉన్నాయి కానీ తరగడం లేదు మీ కూటమి ప్రభుత్వంలో. మళ్ళీ ఏమో ఈ వచ్చే 12న విజయోత్సవ సభలు, విజయోత్సవాలు చేసుకోవాలని పిలుపునిచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు విజయోత్సవాలు చేసుకోవాలి? సంవత్సరం పూర్తయినందుకు మీ కూటమి ప్రభుత్వం విజయోత్సవాలు, ఉత్సవాలు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఎందుకు? మహిళల పైన అత్యాచారాలు రోజు రోజుకి పెరుగుతున్నందుకు విజయోత్సవాలు చేసుకుంటారా? లేక ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఉన్నారు కదా, దానికి విజయోత్సవాలు చేసుకుంటారా? దేనికి మీ విజయోత్సవాలు? ముందుగా ప్రజల సమస్యలపైన దృష్టి సారించండి, మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చండి. ముఖ్యంగా మహిళల రక్షణ కోసం, భద్రత కోసం హోమ్ మినిస్టర్ అనిత గారు, మీరు పోలీస్ వ్యవస్థకి కొన్ని సూచనలు మీరంతా కూడా పాటించమని చెప్పి సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. అలాగే మహిళల రక్షణ కోసం మీరు ఆలోచించండి. పోలీసు వ్యవస్థకంతా కూడా మేము ఒకటే విన్నవించుకుంటున్నాము, ఇలాంటి నిందితులకు కఠినమైనటువంటి శిక్ష విధించాలని, ఇలాంటి సంఘటనలు కూడా మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా మీరు చూసుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ వ్యవస్థకి నేను విన్నవించుకుంటున్నాను.